ETV Talkies కి పునఃస్వాగతం. ప్రేమించుకున్నారా తర్వాత మళ్లీ వరుస విజయాలు Venkatesh ఖాతాలో చేరాయి. పెళ్లి చేసుకుందాం, సూర్యవంశం, గణేష్, ప్రేమంటే ఇదేరా, కలుసున్నారా ఇలా బాక్సాఫీస్ రికార్డులు తిరగరాసే సూపర్ హిట్లను వెంకీ సొంతం చేసుకున్నారు. రాజా, నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి, సంక్రాంతి, లక్ష్మి, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాల్లో Victory Venkatesh నటన ఇంటిల్లిపాదిని అలరించింది.
నువ్వు కూడా శీలం గురించి మాట్లాడుతున్నావా అంటే? నువ్వు మొగుడుకు బట్టతల వచ్చిందని డివోర్స్ ఇచ్చి క్లబ్బులతో కాపురం చేసే నువ్వు, what a bloody pity. శీలం అంటే మంగళసూత్రం లాగా పుట్టింటి వాళ్ళు ఇచ్చే బంగారు గొలుసు, కాలేజీలో ఇచ్చే కాంటాక్ట్ సర్టిఫికెట్, లాకర్లో దాచే డబ్బు కాదండి ఎవరు కొట్టేస్తే పోవటానికి. అది మన రక్తంలో ఉండాలి. శీలం అంటే మనసుకు సంబంధించింది కానీ బాడీలో పార్ట్ కాదండి యాక్సిడెంట్లో పోగొట్టుకోవటానికి. అది మన ప్రవర్తనలో ఉండాలి. అంతేగాని శీలం అంటే ఆడవాళ్ళకి మాత్రం ఉండే సెపరేట్ ప్రాపర్టీ కాదు, రేప్ చేస్తేనో టార్చర్ చేస్తేనో పోవటానికి.
ఒక్క మాట చెప్తాను గుర్తుపెట్టుకోండి సార్, బీడీ తాగితే పొగొస్తుంది కానీ పొగ తాగితే బీడీ రాదు సార్. మనిషి మీద నమ్మకం ఉండాలి.
ఆహా, తమాషాగా ఉందే. నువ్వు నాకు భలేగా నచ్చావయ్యా.
<laughs> ముందు ముందు ఇంకా భలేగా నచ్చుతాను సార్, మీరు రండి. ఆటోనా టాక్సీనా?
ఆటో.
ఏ ఆటో!
ఎంత ఇమ్మంటావయ్యా?
కష్టాన్ని నమ్ముకున్నవాడు సార్, చూసి మీరేదేవండి.
ఇదిగోనయ్యా ఇరవై రూపాయలు.
ఇరవై ఇరవై వద్దు సార్, నా కష్టానికి పది రూపాయలు చాలు.
ఆహా.
మరి ఎంత మిడిసిపడబోక ఒక్క బొర్ర పెడతావు.
అసూయ. హే మాస్టారు, ఇన్నాళ్ళు తమరు ఉద్యోగం వెలగబెట్టారు. ఎప్పుడైనా హైదరాబాద్ బార్డర్ దాటి వెళ్ళారా? No. Me going man. Aeroplane Australia, Australia. Spelling తెలుసా? Country brutes.
మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం. అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవ్వాలనుకోవడంలో అర్థం లేదు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు, కానీ స్నేహం ముసుగులో ఆడా మగ భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ని అవమానించినట్టు.
Venkatesh కెరీర్ను పరికిస్తే ప్రతి మలుపులో ఓ వైవిధ్యమైన సినిమా కనిపిస్తుంది, విలక్షణమైన పాత్ర కనిపిస్తుంది. ఫక్తు హీరో పాత్రలతో మెప్పిస్తున్న సమయంలో ప్రేమ సినిమా, మాస్ హీరోగా వెలుగుతున్నప్పుడు చంటి, ధర్మక్షేత్రం వంటి చిత్రాలు, అగ్ర హీరోగా మారి వయసు ప్రమాదం ముంచుకొస్తున్న తరుణంలో ప్రేమించుకున్నారా అనే ప్రేమ కథా చిత్రం, ఇలా సాహసోపేత నిర్ణయాలు, సవాళ్లు విసిరే పాత్రలతో వెంకీ కెరీర్ సాగింది.
Hip hop, too bad, too sad. నీకోసం అని నీకోసం దివ్య నీకోసం.
ఇది కోర్టు అనుకున్నారా, దొమ్మిలు చేసే రోడ్డు అనుకున్నారా? ఇలా అసభ్యంగా ప్రవర్తించినందుకు మిమ్మల్ని రెండు నెలల పాటు కోర్టు నుండి సస్పెండ్ చేస్తున్నాను.
నో! దుర్మార్గం కళ్ళ ముందే కనపడుతున్నా కూడా సాక్ష్యం లేదని చేతులు కట్టు కూర్చుని అర్థం లేని న్యాయ వ్యవస్థను నేనే జీవితాంతం సస్పెండ్ చేస్తున్నాను. ఈ మాత్రం దానికి నీ పుస్తకాలు ఎందుకు, ఈ లాంఛనాలు ఎందుకు? తగలబెట్టానుకా? Take these bloody books, throw these bloody books, keep these bloody books to yourself, ban these books. Where's the law? No law at all. No law. I know the law. Where's the law?
ముందు ముందు నువ్వు పోతే వెనక వెనక నేను వస్తా, షాకు మీద షాకు ఇస్తా నై చూడతారే. ఏడ ఏడ నువ్వు పోతే ఆడ ఆడ నేను వస్తా, బ్రేక్ మీద బ్రేక్ వేస్తా నై చూడుగారే. టెన్షన్ పుట్టిస్తా క్షణం క్షణం ప్రతి క్షణం టార్చర్ పెట్టేస్తా నై చూడుగారే. నై చూడుగా నై చూడుగా నై చూడుగారే.
సైకిల్ చైన్ కార్తే చర్మం పగిలిపోద్ది తెలుసా?
చూడండి, మేమేదో బిజినెస్ చేసుకు బతికేవాళ్ళం. పొద్దున్నే డీసీ పేపర్, మధ్యాహ్నం బీబీసీ న్యూస్, సాయంత్రం కంప్యూటర్, రాత్రికి ఇంటర్నెట్, ఇవే మా లోకం. నాకు నా తమ్ముళ్ళంటే చాలా ఇష్టం. వాళ్ళు డిస్టర్బ్ అయితే నేను అవుతా, నేనైతే వస్తానండి.
ఇమేజ్కు దూరంగా సాగిన Venkatesh కెరీర్లో హాస్యం కూడా కీలక పాత్ర పోషించింది. ఎలాంటి పాత్ర చేసినా అందులో హాస్యానికి పెద్దపీట వేయడం Venkatesh కి చెల్లింది. ముఖ్యంగా అగ్ర కథానాయకుడు కమేడియన్లతో కలిసి నవ్వులు పూయించడం అంటే ఎంత సాహసం కావాలి. ఇలాంటి నిర్ణయాలు ఎన్ని తీసుకోకపోతే అందరూ కథానాయకుల అభిమానులు Venkatesh కు అభిమానులుగా మారుతారు చెప్పండి.
సల సీపు గుండ్ల పోరగా అక్కకి ఇలాంటి అంటే సల సేదరా కదక్కా.
అవు మస్తు చీదర.
ఫ్యాన్ వేయమంటారా?
దిమాకైనా ఖరాబ్ అయిందిరా? ఫ్యాన్ వేస్తానంటావు, అక్క ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
రిచ్చో రిచ్చు.
ఓ
వాళ్ళ దొడ్లో గేదెల్నే ఏసుల్లో పెడతారంట, పేడకళ్ళు వెండి పెళ్ళాలతో ఎక్కుతారంట. అలాంటిది అక్కకి రెక్కల ఫ్యాన్ వేస్తానంటావా? ఎద్దవన్నారా ఎద్దవా? ఏ ఏసీయో గీసీయో సీసీయో వెయ్యాలి గాని కదక్కా.
కరస్టే, నువ్వు అంటంటే మంచిగానే ఉన్నది గాని తమ్మి ఏంటంటేనే ఎట్లనో ఉన్నది.
నా భాష అంత అక్క, అంటుంటే బానే ఉంటుంది, వింటుంటేనే ఒకలాగుంటుంది.
క్యాబేజ్ అవుతారా?
రే ఏసాను, మన ఇంట్లో అక్క కాపీ తాగితే కలర్ తగ్గిపోదు, అసలే గ్రామర్ అయితేను.
గ్యామరు కాదు గిలామరు.
అట్టనా? నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ లో కొంచెం ఈకులే అక్క కదా బస్సు.
చాయ్ చాయ్ చాయ్.
చాయ్
Good morning.
చాయ్ చాయ్.
Good morning.
బాబు లేచినట్టున్నాడు, భలే టైం లేస్తారు వీళ్ళు.
చాయ్ చాయ్.
ఇదిగోటి నీకు కావాలండి?
నేను టీ తాగను.
మంచి హ్యాబిట్.
మీరు ఎక్కడ దిగాలి?
సికింద్రాబాద్లే.
అది వెళ్ళిపోయి చాలాసేపు అయిందిగా.
వెళ్ళిపోయిందా? ఇది పట్టుకో బాబు. అయ్యో సికింద్రాబాద్ దాటిపోయింది బాబు. తప్పకుండా తప్పకుండా తప్పకుండా. ఓ one two three. Nampally Secunderabad వెళ్ళిపోయిందంటే దూకేశా.
తర్వాత నాంపల్లి వస్తుందని తెలీదా?
మనకు అనకాపల్లి మాత్రం తెలుసండి. అవును, ఇప్పుడు చిక్కడపల్లికి వెళ్ళాలంటే ఎలా అండి?
రెండు దారులు ఉన్నాయి. ఒకటి, ఈ పట్టాలు పట్టుకొని తిన్నగా నడుచుకుంటూ వెళ్తే వెళ్ళిపోవచ్చు. రెండు, బయటికి వెళ్ళి ఆటో ఎక్కితే వెళ్ళిపోవచ్చు.
Thanks. Venkataramana Govinda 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 Govinda. భక్తులారా, తిరుపతిలో స్వామివారి గుడి కట్టిస్తున్నాం. మీకు తోచినంత చందా ఈ ఉండిలో వేయండి.
తిరుపతిలో స్వామివారి గుడి అక్కడ ఆల్రెడీ ఉంది కదయ్యా.
ఆ రద్దీ బాగా పెరిగిపోయిందని పక్కనే ప్రైవేట్ గా మరో గుడి కట్టిస్తున్నాం. ప్రశ్నలు వేయకుండా చందా వెయ్యండి బాబు.
ఏంటో కలికాలం.
ఓ పుణ్యాత్ముడు పది రూపాయలు.
ఆహా, గోవిందా.
చేసే పాత్రల్లో వైవిధ్యం ఉంటేనే నటుడిలో కొత్తదనం కనిపిస్తుందని నమ్ముతాడు Venkatesh. ఈ తపనతోనే పాతికేళ్ల నట ప్రస్థానాన్ని విజయాలతో కొనసాగిస్తున్నారు. నటుడిలో నిరంతర మార్పు ఉంటేనే విజయాలు వెంట ఉంటాయనడానికి Victory Venkatesh ఓ ప్రత్యక్ష ఉదాహరణ. విక్టరీ తర్వాతి అడుగు ఏమిటన్నది ఊహించడం కష్టం, వేచి చూడ్డం సులభం. ఈ కథానాయకుడు ఇలాంటి మరిన్ని విజయాలు అందుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ ETV పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
The way for the king who's on his way to enter the ring. Hit it for me.